నమస్తే, welcome to Swatantra Focus. నేను సుమహిత. తెలంగాణలో కాంగ్రెస్ విజయంలో 6 గ్యారెంటీలు 6 అస్త్రాలుగా మారాయి. కర్ణాటకలో 5 గ్యారెంటీలు ఇచ్చిన congress party తెలంగాణలో మరొకటి అదనంగా చేర్చింది. మొత్తంగా 6 గ్యారెంటీల హామీలు ఇచ్చింది. ఈ 6 గ్యారెంటీలు తెలంగాణ సమాజంలో మమేకమయ్యేవి. దీంతో 6 గ్యారెంటీలకు ఫిదా అయ్యారు. ఇంతకీ 6 గ్యారెంటీల అమలులో ఎదురవుతున్న అవరోధాలేమిటి? ఇప్పటి వరకు ఎన్ని గ్యారెంటీలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసింది? అసలు 6 గ్యారెంటీలు అమలు చేయడం సాధ్యమైన పనేనా? ఇవాల్టి అంశాలపై Swatantra Focus. తెలంగాణలో congress party విజయంలో కీలక పాత్ర 6 గ్యారెంటీలది. కిందటి నెలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 6 గ్యారెంటీలు హస్తం పార్టీకి 6 ఆయుధాలుగా మారాయి. ప్రధానంగా మహిళలు, రైతులు, యువత, కుల వృత్తులు చేసుకునే వారిని లక్ష్యంగా చేసుకుని ఎన్నికలకు ముందు congress party 6 గ్యారెంటీలతో కూడిన హామీలను ప్రకటించింది. ఈ 6 గ్యారెంటీలపై అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తెలంగాణ ప్రజలకు నిర్దిష్టమైన హామీలు ఇవ్వడం విశేషం.
ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో హస్తం పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలు ఆ పార్టీకి 6 అస్త్రాలుగా మారాయి. 6 గ్యారంటీలకు ఒకే నేపథ్యం ఉంది. ఈ ఏడాది మే నెలలో జరిగిన కర్ణాటక ఎన్నికల్లో congress party 5 గ్యారంటీలను ప్రకటించింది. హస్తం పార్టీ 5 గ్యారంటీలకు కన్నడిగులు ఫిదా అయ్యారు. ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మాను, కేంద్ర హోంమంత్రి అమిత్ షా చాణక్యాన్ని కన్నడిగులు పట్టించుకోలేదు. 5 గ్యారంటీలు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీకి జై కొట్టారు. కర్ణాటక ఎన్నికల విజయం వచ్చిన స్ఫూర్తితో తెలంగాణలోనూ అదే మంత్రం ఆలపించాలని హస్తం పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయించుకుంది. కర్ణాటకలో 5 గ్యారంటీలు ఇస్తే తెలంగాణ వచ్చేసరికి కాంగ్రెస్ హై కమాండర్ మరో అడుగు ముందుకేసింది. మరోటి జోడించి మొత్తం 6 గ్యారంటీలను ప్రకటించింది కాంగ్రెస్ అధిష్టానం.
Mahalakshmi. Mahalakshmi, which means rupees 2,500 month financial assistance to women. Gas cylinder at rupees 500. Free travel for women in TSRTC buses across the state.
We are announcing 6 guarantees, Mahalakshmi being the first one, and we are committed to fulfilling them, to fulfill each one of them.
హైదరాబాద్లో ఈ ఏడాది సెప్టెంబర్ 16, 17 తేదీల్లో 2 రోజుల పాటు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాల నేపథ్యంలో తెలంగాణ ప్రజలకు 6 గ్యారంటీలను పార్టీ అగ్రనేత సోనియా గాంధీ ప్రకటించారు. 6 గ్యారంటీలు ఏమిటంటే మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, యువ వికాసం, చేయూత. అంతేకాదు, ఎన్నికల సందర్భంగా ప్రకటించిన 5 గ్యారంటీలలో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 4 హామీలను కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వం అమలు కూడా చేసిందన్నారు. అంటే ప్రజలకు గ్యారంటీలు ఇవ్వడమే కాదు, అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని అమలు చేసే చిత్తశుద్ధి కూడా హస్తం పార్టీకి ఉందని పరోక్షంగా తెలంగాణ ప్రజలకు చెప్పారు సోనియా గాంధీ. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలపై ప్రచారం జోరుగా నడిచింది. 6 గ్యారంటీలనే congress party తన తరపు ముక్కగా ఉపయోగించుకుంది. కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి ఎన్నికల సభలోనూ 6 గ్యారంటీలే హైలైట్ అయ్యాయి. హస్తం పార్టీ 6 గ్యారంటీలు ప్రజల జీవన ప్రమాణాలను మార్చివేస్తుందన్న ప్రచారం జోరందుకుంది. దీంతో ఆందోళన ఎన్నికల ప్రచార సభల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు కేవలం హామీలుగా ఉండవన్నారు. 6 గ్యారంటీలను చట్టం చేస్తామని స్పష్టం చేశారు. ఈ మేరకు తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చారు. హస్తం పార్టీ అధికారంలోకి వస్తే తొలి కేబినెట్ సమావేశంలోని 6 గ్యారంటీలకు చట్టరూపం కల్పిస్తామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. 6 గ్యారంటీలపై తెలంగాణ ప్రజలకు AICC general secretary Priyanka Gandhi కూడా హామీ ఇచ్చారు. 6 గ్యారంటీలను అమలు చేసే బాధ్యత తనదేనని తెలంగాణ ప్రజలకు ప్రియాంక భరోసా ఇచ్చారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో ప్రసంగిస్తూ 6 గ్యారంటీల అమలు బాధ్యత తానే తీసుకుంటానని స్పష్టం చేశారు ప్రియాంక గాంధీ. ఈ విషయంలో తెలంగాణ ప్రజలెవరూ అనుమానాలు పెట్టుకోనక్కర్లేదని క్లారిటీ ఇచ్చారు. 6 గ్యారంటీలు ప్రధానంగా మహిళలు, రైతులు, యువత, కులవృత్తులు చేసుకునే వారిని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ 6 గ్యారంటీలలో మహాలక్ష్మి, గృహజ్యోతి పథకాలు సంపూర్ణంగా మహిళలను లక్ష్యంగా చేసుకుని ప్రకటించిన పథకాలు కాగా యువతను ఆకట్టుకోవడానికి యువ వికాసం పథకాన్ని సోనియా ప్రకటించారు. అలాగే అన్నదాతల కోసం రైతు భరోసా, పేదల కోసం ఇందిరమ్మ ఇండ్లు పథకాలకు రూపకల్పన చేసింది congress party. ఇక చివరిగా బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, కలుగీత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల బాగోగుల కోసం చేయూత గ్యారంటీ స్కీమ్ను సోనియా గాంధీ ప్రకటించారు. congress party ప్రకటించిన 6 గ్యారంటీలు తెలంగాణ ప్రజలతో మమేకమయ్యేవే. తెలంగాణ వ్యాప్తంగా బీడీ, చేనేత, కలుగీత కార్మికులు పెద్ద సంఖ్యలో ఉంటారు. కాగా చేనేత, కలుగీతను వృత్తిగా చేసుకున్న సామాజిక వర్గాలు కూడా తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా మారాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ఉత్తర తెలంగాణలోని అనేక నియోజకవర్గాల్లో గెలుపోటములను ప్రభావితం చేసే సత్తా పద్మశాలి, గౌడ సామాజిక వర్గాలకు ఉంది. ఇక బీడీ కార్మికుల విషయానికొస్తే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వీరు పెద్ద సంఖ్యలో ఉంటారు.
ఎన్నికల ప్రచారం సందర్భంగా congress party 6 గ్యారంటీలకు తెలంగాణ ప్రజలు ఫిదా అయ్యారు. దీంతో ప్రచార పర్వంలో భాగంగా ఇంటింటికి తిరిగి 6 గ్యారంటీ కార్డులను మహిళలకు congress party పెద్ద ఎత్తున పంచింది. తెలంగాణ మహిళలకు 6 గ్యారంటీలు వివరించారు హస్తం పార్టీ కార్యకర్తలు. స్థూలంగా ఇది 6 గ్యారంటీల కథ.
Swatantra Focus short break తీసుకుందాం.